Hi friends, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN Aseel farm. Friends, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN Aseel farm. So first time మన ఛానల్కి వచ్చినారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, ఈ market వచ్చేటప్పటికి మనకు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 6 గంటలకి అట్లా స్టార్ట్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో కోళ్ల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. దానికంటే ముందుగా మన కోళ్ల కోసంగా ఇంచుమించుగా ఒక 5 ఛానల్స్ ఇప్పటిదాకా డిలీట్ అయిపోయినాయి యూట్యూబ్లో. అయినా మళ్ళీ ఇది కొత్త ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేసాం. 8 నెలలు అనవసరంగా వేస్ట్ చేసామనేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఒక దాంట్లో 70,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంకో దాంట్లో 20,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంకో దాంట్లో వచ్చేసి 6,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సబ్స్క్రైబర్స్ని ఎందుకు పోగొట్టుకోవాలా అనేసి ఇన్ని రోజులు వెయిట్ చేసాం. కానీ ఇక్కడ పని అయ్యేటట్టుగా కనిపించడం లేదు. 3 ఛానల్ కూడా నిన్నటికి పూర్తిగా పోయినట్టే లెక్కకి. సో అందుకనేసి అదే పేరుతోటి ALIKHAN Aseel farm అన్న పాత పేరుతోటి వీడియో స్టార్ట్ చేశాను. అలాగే ఛానల్ ప్రమోషన్ కోసంగా కొన్ని వీడియోస్ అనేటివి పెడదామనేసి అనుకుంటున్నాను. అంటే సపోజ్ ఉదాహరణకు చెప్తాను, ఈ పుంజు వచ్చేసి మనకు 2000 అనుకోండి. సో ఈ పుంజు మన ఛానల్లో మీకు 200కి ఇచ్చేటట్టుగా ప్లాన్ చేస్తున్నాను అనమాట, కొద్దిగా ప్రమోషన్ కోసంగా. సో దాని గురించి డీటెయిల్స్ తొందరలోనే చెప్తాను. ఇక్కడ ఒక పెట్ట చూశాను నేను, ఆ పెట్ట కొనడానికి ట్రై చేస్తాను. 2700 అని చెప్పున్నాడు. ఆ పెట్ట కొనేసి మనకు 200కి మన సబ్స్క్రైబర్స్ కోసంగా కండిషన్స్ కూడా ఉంటాయి, దానికి చెప్తాను. మన సబ్స్క్రైబర్ ఖచ్చితంగా అయి ఉండాలి, అలాంటి వాళ్ళకి 200కి ఆ పెట్టని ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో అలాంటి కొత్త కొత్త వీడియోస్ ప్లాన్ చేసుకునేసి మన ఛానల్ ప్రమోషన్ చేసుకోవాలా ఇంకా తొందరగా. సో 8 నెలలు వేస్ట్ చేసాం మనం కోళ్ళ ఛానల్స్, 3 ఛానల్స్ కూడా పోయినాయి. సో ఇంకా సంతలోకి వెళదాం, వెళ్ళేసి చూసుకునేద్దాం. స్టార్టింగ్ ఇక్కడి నుంచి అడుగుదాం. మంది అన్న ఇవి.
అంతే
సో ఏం బ్రీడ్ నా ఇవి? విడికాళ్ళదా లేదంటే సెలందనా?
మామూలుదే అన్న, విడికాలది కాదు.
మామూలుదే. సో ఎంత చెప్పినారు నా ఇది?
5.5.
ఒకసారి గెలిచిందా? ఒకసారి గెలిచింది. 5500 అనేది బేరం చెప్తున్నారండి. ఈ పుంజు వచ్చేటప్పటికి డేగాలోకి వస్తుంది. ఇదన్నా ఇది ఎంత చెప్పినారు?
ఇదే లేదన్న, 5,000.
5000 అనేది దీని బేరం చెప్తున్నారు. సో ఇలాంటి ప్రమోషన్స్ అనేటివి మన ఛానల్లో కొన్ని వీడియోస్ వస్తాయండి. మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి ఖచ్చితంగా. సో ఇప్పుడు 5000 పుంజు కదా ఇది, ఈ పుంజు వచ్చేటప్పటికి మీకు ఒక 500కో 200కో ఇచ్చేటట్టుగా ప్లాన్ చేస్తాను అనమాట మన ఛానల్ వైజ్గా మన సబ్స్క్రైబర్స్ కోసం. 5500 ఇది వచ్చేటప్పటికి మనకు 5000 అనేది బేరం చెప్పినారు. చూద్దాం మనం ఇంకా సంతలోకి వెళ్ళేసి చూద్దాం ఒకసారి. సో ఇక్కడైతే పుంజులు ఉన్నాయో ఇవన్నీ చిన్న సైజులో ఉన్నాయంట. చిన్న సైజులో ఉన్నాయి. అవతల ఉండే పుంజు 1400 చెప్పారు, 1000 రూపాయలకి ఏమో అడిగాడు ఆయన వేరే వ్యక్తి. సో 1100 1200 దగ్గర చెప్పి ఆపేశారు. ఇలాగా ఇక్కడ ఉండే పుంజులు మొత్తం ఏంటంటే ఒక 1400 1500 1200 అలాగా ఆ రేంజ్లో ఉన్నాయి. ఒక 8 పుంజులు దాకా ఉన్నాయి ఇక్కడ ఇవి. సో ఇది చూస్తున్నారు కదా. సో వీడియోస్ చాలా నీట్గా జాగ్రత్తగా చూసి తీసుకోవాలా, కొద్దిగా లేట్ అవుతాయి వీడియోస్ వచ్చేటప్పటికి. ఇవన్నీ ఏంటంటే ఒక 1000 రూపాయలు 1200 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట పుంజులు. ఇక్కడ మాత్రం పొద్దున్నే వచ్చారు, 5:30కి అలా వచ్చున్నారు వీళ్ళు. నేను సంతలోకి వచ్చేటప్పటికి వీళ్ళు కూడా వచ్చున్నారనమాట. సో అన్న దగ్గర ఒక పర్లా పెట్ట ఉంది, ఇది ఒక పెట్ట కనిపిస్తుంది, రేజా ఉన్నట్టుంది, ఇది కొప్పు రేజా. ఈ పుంజు ఒకటి ఉంది. సో అన్నిటి గురించి అడిగి తెలుసుకుందాం ఒకసారి, ఏం చెప్తారు, పెట్టాలు ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం జరిగింది, అందరూ ఒక దగ్గర గుట్ట అయిపోయారు. సో మళ్ళీ వచ్చి అడుగుదాం వీటికి ఉన్నారా ఎంత చెప్తారని అడుగుదాం ఒకసారి వచ్చేసి మళ్ళీ.
సో ఇక్కడ ఒక పుంజు ఉంది, డేగాలోకి వస్తుంది, కోట్ డేగా. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం, ఏం ధర చెప్తారనేది. ఎవరిదో బ్రదర్ ఇక్కడే ఉన్నారు. మందే బ్రదర్? ఏం చెప్పినారు బ్రదర్? 3000 అనేది బేరం చెప్పినారంట. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. 3000 ఆస్కింగ్ ప్రైస్, 3000 అనేది బేరం చెప్పినారంట ఇది. సో ఇది భీమవరం జాతికి సంబంధించిన పట్టా పుంజు అనేసి చెప్తున్నారు. 9 నెలల వయసు ఉందంట. సో ఇది అలాగే ఒక పెట్ట ఉంది వెనకాల, అది కూడా చూపిస్తాను. ఇది భీమవరం జాతి పట్టా పుంజు, 9 నెలల వయసు, 3500 అనేది బేరం చెప్పినారు. 3500 అనేది ఆస్కింగ్ ప్రైస్, 3000కి ఫైనల్గా ఇస్తాను అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు అనమాట. ఈ పుంజు ఒకటి ఉంది. అలాగే ఈ పెట్ట గురించి మీరు చూడొచ్చు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో కొన్ని విషయాలు యూట్యూబ్లో మాట్లాడకూడదు. సో ఆ జాతికి సంబంధించిన పెట్ట ఇది. ఇది ఎంత చెప్తున్నారు బ్రదర్?
3.5 చెప్తున్నాను, 3 ఫైనల్.
3.5 వెయ్యి చెప్పి 3000 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు. ఇప్పుడు కొద్దిగా జూమ్ చేసి చూస్తే మీరు కనిపిస్తుంది ఏందనేది. సో 3000 ఫైనల్ ప్రైస్ ఉందండి ఇది. సో బ్రదర్ పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం అండి. ఇది రెండు కావాలంటే మీరు బ్రదర్ కాల్ చేయవచ్చు. ఎక్కడ బ్రదర్ లొకేషన్?
మంది మనుబోలు అన్న.
మన్బోల్ దగ్గర నుంచి ఉన్నారండి. గూడూరు నుంచి ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది. నెంబర్ చెప్పండి బ్రదర్.
9640 97 6558.
9640 97 6558. సో ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే రెండు పంపిస్తారు. ట్రాన్స్పోర్ట్ ఏమైనా ఉంది బ్రదర్?
ఉందన్న, ఎక్కడికైనా పంపిస్తాను.
సో ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తాను అంటున్నారు, కాల్ చేయవచ్చండి మీరు. సో లోపలికి వెళ్ళాలా మనం. ఈ పొట్టెల వీడియోస్ ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి. దానికంటే ముందు ఇది ఏదో ఉన్నా ఇక్కడ ఒకసారి అడుగుదాం. మీదేనా విడికాళ్ళ ఇవి? ఏం చెప్పినారు నా జత? జత 6000. సో చాలా సైజు ఉన్నాయండి పిల్లలు వచ్చేటప్పటికి. పట్ట పిల్లలే ఇవి. ఒక 6 నెలలు ఉంటాయనా, 8 నెలలు ఉంటుందా? ఒక 6-8 నెలలు ఉంటాయంటున్నారు పట్టా పిల్లలు. రెండు కలిపి 6000 జత వచ్చేసి, జత 6000 అనేది చెప్పినారు. బాగానే ఉన్నాయి వచ్చేటప్పటికి. సో చూద్దాం వెళ్ళేసి ఇంకా కొన్ని. సో ఇక్కడ ఒక 2 పుంజులు ఉన్నాయి, మీడియం సైజే. చూపించాను వీటికి, చూపించలేదు. సో రెండు డేగలే. ఒకసారి అడుగుదాం బ్రదర్ని ఏం చెప్తారనేది. మందేనా? మందేనా రెండు? ఏం చెప్పినారు నా జత? జత 5000. सो 5000 का पेड़ है भाई, जोड़ा आके 5000 पे बता रहे। बार्गिंग तो रहता, बार्गिंग कर सकते हैं अपन। काफ़ी अच्छे है दो भी मुर्गे भी। సో 5000 అనేది జత చెప్పినారండి. ఇవి చాలా బాగున్నాయి రెండు పుంజులు కూడా. సో చూద్దాం, ఇంకా వెళ్ళేదా సంతలోకి వెళదాం. ఇంకా అటు పక్క ఉన్నాయి పుంజులు. సో ఇక్కడ ఎక్కువ ఏంటంటే అటు పక్క కట్టేసి వదిలేస్తున్నారనమాట, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉండటం లేదు. సో బ్రదర్ దగ్గర ఒక పుంజు ఉంది, దీన్ని అడుగుదాం ఒకసారి ఏం చెప్తారనేది. సో ఇది వచ్చేసి డేగలోకి వస్తుందండి. 3800 అనేది చెప్తా ఉన్నారు. సో కింద కాళ్ళ కాడ చూడొచ్చు మీరు, 3800 చెప్తా ఉన్నారు. కాళ్ళ దగ్గర మీరు కొద్దిగా జూమ్ చేసి చూడొచ్చు పుంజు ఎలా ఉందనేది. సో 3800 హై బై ఇస్కా దామ్ ఆకే. సో పుంజులు చూడొచ్చండి మీరు, చాలా ఉన్నాయి పుంజులు వచ్చేసి. కాకపోతే ఏంటంటే ఇక్కడ కట్టేస్తున్నారు, ఇక్కడ ఎవరు ఏంది అనేది ఏం అర్థం కావటంలా, కట్టి వదిలేస్తున్నారు. సో ఆ రెండింటికైతే మనకు తెలిసిన వాళ్ళే చెప్తారు. సో ఇక్కడ కొన్ని పెట్టెలు ఉన్నాయి. సో కింద ఒక పెట్ట ఉంది, నేను చూపిస్తాను మీకు. సో వస్తున్నాను, అక్కడికే వస్తున్నాను. దీని గురించి చెప్పనా నెమిలి ఒకసారి? కాకి నెమిలి ఎంత చెప్పినారు నా ఇది? 5000. రెండు పుంజులు తెచ్చారు ఈరోజు.
అక్కడ ఒకటి ఉంది. సో ఈ కాకి నెమిలి 5000 కా దామ్ హై భాయ్, ఇస్కా 5000 కా దామ్ బతా రే, బార్గిన్తో చల్తా రహతా. ఇంకో పుంజు ఉంది అన్నగారిది, అది కూడా వెళ్ళి ఒకసారి చూసుకుని వద్దాం. 5000 ఇది. సో ఇది కోడి నెమిలికి వచ్చే అవకాశం ఉంది అనేసి చెప్తున్నారు. ఈ రెండు పుంజులు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. బేరం చెప్తారు, బేరం చేసే అవకాశాలు అయితే మీకు ఉంటాయండి. పొడకోడి, పొడకోడిలోకి వస్తుందండి ఇది, పూల పూలగా ఉందన్నమాట పొడకోడి. సో ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. ఇది బేరం ఎంత చెప్పినారనా? 6000 అనేది బేరం చెప్పినారండి. బేరం చేసే అవకాశం ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది సపరేట్గా పడతాయి. సో ఎక్కడన్నా లొకేషన్ మంది? గూడూరు చౌటపాళెం. సో ట్రాన్స్పోర్ట్ చేస్తానంటున్నారు ట్రైన్కి, బస్సుకి. నెంబర్ చెప్తారా? 8179706957 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఈయన పంపిస్తారు. బై రోడ్డు, ట్రైన్ సదుపాయం ఉంటే ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. కొన్ని పెట్టలు కనిపించాయి ఈరోజు, బాగానే ఉన్నాయి. సో అక్కడ ఒక అబ్రాస్ ఉంది. సో పుంజులు చూడండి ఎన్ని ఉన్నాయో. కానీ ఈ వీడియో అనేది ఇది ఒకటి కనిపిస్తుంది పెద్ద సైజులో, దీని కాడికి వెళదాం మనం. సో పుంజులు చూస్తున్నారు కదా, పుంజులు అయితే ఉన్నాయి, కానీ వీటికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. సో మనం ఇంకా 3 వీడియోలు 4 వీడియోలు తీయాల్సినది పెండింగ్ ఉన్నాయి గొర్రెల సంతలో, అవన్నీ తీద్దాం. ఇది అబ్రాస్ చాలా చిన్న సైజులో ఉంది మందన్న. సో ఇది కూడా దీనికి సంబంధించిన వాళ్ళు కూడా <laughs> ఎవరు లేరు ఇక్కడ. అబ్రాస్ పుంజు ఇది బాగా కనిపిస్తుంది. సో వెనకాల ఒక పుంజు ఉంది పెద్ద సైజులో, దీన్ని అడుగుదాం ఒకసారి. ఇది అడిగేసి ఒక పెట్ట ఉంది, ఆ పెట్ట చూపించుకుని వీడియో ఎండ్ చేద్దాం. ఇది చాలా భారీ సైజులో కనిపిస్తుంది, డేగలాగా వస్తుంది ఇది. అడుగుదాం ఒకసారి. సో 7000 का दाम बता के इसका 7000 का दाम बता के, काफ़ी साइज का है मुर्गा ये. 7000 అనేది దీని ధర చెప్తున్నారండి. సో మార్కెట్లో అయితే చాలానే ఉన్నాయి పెట్టలు పుంజులు. దీనికి డీటెయిల్స్ కనుక్కోవడానికి వెళ్ళేటప్పటికి ఏంటంటే ఎవరు దొరకటం లేదనమాట. ఇక్కడ ఒక పెట్ట ఉండింది, నేను లోపలికి వెళ్ళి సంత వీడియోలు తీసుకునేసి వచ్చిన తర్వాత ఆ పెట్ట ఉంటే ఒకవేళ దాన్ని కొనేసి అదే వీడియో శుక్రవారం ఆదివారం రోజు పెట్టడానికి ట్రై చేస్తాను నేను. ఇందాక చెప్పాను కదా పెట్ట చిలక ముక్కుది, ఇది పర్లాది. సో 4 కార్లు గుడ్లు పెట్టి ఉంటుందంట. ఇది 2700 ఆయన బేరం 2700 అనేది ఇది బేరం చెప్తా ఉన్నారు ఆయన. నేను సంత లోపలికి వెళ్ళేసి వీడియో తీసుకునేసి బయటకు వచ్చేదాకా ఇది ఉంటే దీన్ని ఎంత కొంటానో కూడా నేను చెప్తాను. కొన్న తర్వాత దీన్ని ఆదివారం కానీ సోమవారం కానీ మన యూట్యూబ్ ఛానల్లో పెడదాం. ఎంత కొంటానో చూసి దాని లెక్క ప్రకారం ఇది 200కి ఇచ్చేటట్టుగా ప్లాన్ చేస్తాను. సో కండిషన్ చెప్పాను కదా, మన సబ్స్క్రైబర్స్ అనేది ఉండాలా. సో చిలక ముక్కు చూడొచ్చు మీరు. సో పెట్ట బాగానే కనిపిస్తుంది. 4 కార్లు గుడ్లు పెట్టింది. 2700 అనేది ఆయన చెప్పున్నారు. ఎంతకి ఇస్తారనేది తెలుసుకుందాం ఫైనల్గా వచ్చేటప్పటికి. మళ్ళీ నేను వచ్చేటప్పటికి ఇది ఉంటే.
పెట్టాలని ఆలోచనలో ఉండా.
ఓకే ఓకే, శబ్దం.
మళ్ళీ ఏంటంటే తూర్పు ఊరు.
సరే, అయితే ఇది బ్రదర్ ఇచ్చే ఉద్దేశం లేదు, అమ్మే ఉద్దేశం. ఆయన కొన్నారంట, ఇప్పుడు దీని ద్వారా పిల్లలు తీయాలంటున్నారు. రేపు మజాహర్ కాడికి వెళ్తాను, ఆయన దగ్గర ఏదైనా మంచి పెట్ట ఉంటే అది చూపిస్తాను. సో మన ఛానల్ ప్రమోషన్ చేసుకోవాలా, అందరు సబ్స్క్రైబ్ చేయండి. సో 8 నెలలు వేస్ట్ చేసాం మనం కోళ్ళ ఛానల్, 3 ఛానళ్ళు కూడా ఎగిరిపోయినాయి అనమాట, డిలీట్ అయిపోయినాయి. సో మన పాత పేరుతోటి ALIKHAN Aseel farm అన్నతోటి కొత్త ఛానల్ వచ్చింది మళ్ళీ. సో అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి స్కీమ్లు పెట్టడానికి నేను కూడా సేలంకి అటు వెళ్ళాలనుకుంటున్నాను. వచ్చే నెల నుంచి వెళ్ళేసి కొన్ని పుంజులు పెట్టలు తీసుకుని వచ్చి మన ఛానల్ ప్రమోషన్ చేసుకోవడానికి 200కి పెట్ట పుంజు ఇవ్వడానికి ట్రై చేద్దామండి.